Hi viewers, welcome to Dastagiri Den channel. ఇప్పటి వరకు మన ఛానల్లో జెన్యున్గా చాలా ప్రాపర్టీస్ సేల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు బాలాజీ నగర్లో ఫోర్త్ ఫ్లోర్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. North east flat face, north east face ఉన్న ఫ్లాట్ ఇది. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంటుంది. డబల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇదంతా మనకు హాలుకు సంబంధించి చూడండి. అపార్ట్మెంట్ అయితే బాగుందండి. దీని ప్రైస్ కానీ ఓనర్ మనకు థర్టీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. ముప్పై ఒక్క లక్షల్లో ఎవరైనా కానీ కావాలి అనుకుంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. ఇదంతా మనకు బెడ్రూము, డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, హాలు, కిచెన్ ఉంటుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కానీ ఉందండి. మనకు సర్వీస్ రోడ్డుకు దగ్గరలోనే వస్తుంది మనకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ ఫాల్ సీలింగ్ చూడండి. అంటే మనకు ఆ సరౌండింగ్స్లో బాలాజీ నగర్ ఏరియాలో ఆ సరౌండింగ్స్లో మనకు థర్టీ ల్యాక్స్లో కావాలి అనుకున్న వాళ్ళు మనకు ఇది సూటబుల్ అవుతుంది. ఒక్కసారి చూడండి, విజిట్ చేయండి. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. కంపల్సరీ మీకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ నేను చూపిస్తాను. మీకు ఓకే నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ ఉంటుంది. మన దగ్గర మన ద్వారా వెళ్ళిన వాళ్ళకు డైరెక్ట్ మనం ఓనర్తోనే డీల్ క్లోజ్ చేస్తామండి. ఒక one lakh two lakh crossing పెట్టుకొని చేయాలనేది ఉండదు. ఓనర్ చెప్పిన రేటుకే మనము, ఓనర్ ఏ రేట్ చెప్తారో ఆ రేటుకే మనం చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ ఉంటుంది. దయచేసి వచ్చేటప్పుడు మాత్రం మీరు నా స్క్రీన్ మీద నా పర్సంటేజ్ క్లియర్గా ఇచ్చానండి. ఒక్కసారి ఆ స్క్రీన్ మీద పర్సెంట్ గమనించి రావాల్సిందే కోరుచున్నాను. ఏజెంట్ అయితే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. మనకు మంచి ఏరియా అండి, మంచి ఏరియాలో ఉంది. ఇది మనకు కిచెన్ రూమ్ చూడండి. ఒక్కసారి మనకు ఆ బడ్జెట్లో కావాల్సిన వాళ్ళు విజిట్ చేయవలసిందే కోరుచున్నాను. ప్లీజ్ నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మరింత మందికి షేర్ చేయవలసిందే కోరుచున్నాను.